Makara Sankranti 2026. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్యుడిని నవగ్రహాలకు అధిపతిగా పరిగణిస్తారు. ఈ సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేసినప్పుడు సంక్రాంతి అంటారు. అయితే సూర్యుడు మకరంలోకి సంచారం చేసినప్పుడు Makara Sankranti సంభవిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి 14వ తేదీ బుధవారం మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇదే సమయంలో సూర్యుడి దిశ మారుతుంది. దక్షిణయానం నుంచి ఉత్తరయానం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకరంలోకి సంచారం చేసిన సమయంలో మేషం సహా ఈ రాశుల వారికి గణనీయమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో కొందరు వ్యక్తులకు కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశముంది. ఈ సందర్భంగా సూర్యుడి రవాణాతో ఏ ఏ రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మేషరాశి. మేషరాశి నుంచి సూర్యుడు మకరంలోకి దశమస్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు కెరీర్ పరంగా గొప్ప ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు ప్రశంసలు లభిస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులకు గౌరవం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాన్వేషణ పూర్తవుతుంది. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలొచ్చే అవకాశం ఉంది. మీరు ప్రత్యర్థులను సులభంగా ఓడిస్తారు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. వృషభరాశి. వృషభరాశి నుంచి సూర్యుడు అదృష్టస్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీకు తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. పూర్వీకుల ఆస్తి ద్వారా గణనీయమైన ప్రయోజనాలు లభిస్తాయి. మీరు ఆధ్యాత్మిక రంగంలో ఆసక్తి చూపుతారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించి కొనసాగుతున్న వివాదం కూడా పరిష్కరించబడుతుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి నుంచి 6వ స్థానం నుంచి మకరంలోకి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు శత్రువులపై మంచి విజయాలు సాధించే అవకాశముంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ భవిష్యత్తు కోసం ఆదా చేయగలరు. వ్యాపారులకు అపారమైన విజయాలు లభించే అవకాశముంది. ఉద్యోగులకు ప్రమోషన్తో పాటు జీతం కూడా పెరగచ్చు. ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మకర రాశి. ఇదే రాశిలోకి సూర్యుడి సంచారం వల్ల మకర రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. రాజకీయాల్లో పాల్గొనే వారికి మంచి ప్రజాదరణ లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారులకు గణనీయమైన లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. ఈ కాలంలో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీ పిల్లలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు.
మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు పనిచేసే రంగంలో మంచి విజయాలు సాధిస్తారు.